హావేలి ఘనపూర్ మండలంకు సంబంధించి సి‌ఎం‌ఆర్‌ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన ఎం‌ఎల్‌సి శేరి సుభాష్ రెడ్డి గారు. మెదక్ నియోజకవర్గంలోని హావేలి ఘనపూర్ మండలంకు చెందిన పలు అనారోగ్య సమస్యలతో కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించుకున్న లబ్ధిదారులకు సోమవారం నాడు తన క్యాంపు కార్యాలయంలో సీఎం కేసీఆర్ రాజకీయ కార్యదర్శి ఎం‌ఎల్‌సి శేరి సుభాష్ రెడ్డి గారు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి ఆర్థిక సహాయం అందించారు. మెదక్ నియోజకవర్గ పరిధిలోని హవేలీ ఘనాపూర్ మండలంకు చెందిన పదమూడు మంది లబ్ధిదారులకు తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయల విలువైన సీఎం రిలీఫ్ చెక్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో సైతం మరింత మందికి సీఎం రిలీఫ్ ఫండ్ నుండి మరింత సహాయం చేస్తామని ఎమ్మెల్సీ గారు తెలిపారు. అనారోగ్యానికి గురై కార్పొరేట్ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకొని ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న తమకు సీఎం కేసీఆర్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేయడం ద్వారా తమను దేవునిలా ఆదుకుంటున్నారని లబ్ధిదారులు సీఎం గారిని కొనియాడారు.
గ్రామీణ ప్రజలకు ఆరోగ్యపరమైన ఇబ్బందులను తొలగిస్తేందుకు సిఎంఆర్ఎఫ్ అయితే ఇచ్చిర్రో దానివల్ల మన మెదక్ ఏరియాలో గత మూడు రోజుల నుంచి మనం సుమారు అరవై చెక్కులు పంపిణీ చేసుకున్నాం. పేద ప్రజలను ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి తొలగించేందుకు ఈ విధమైన ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఎవరికైనా ఇబ్బంది ఉండొచ్చో ఖచ్చితంగా ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.